అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి ఇప్పుడు మనం మాదాపూర్ లో ఉన్న సున్నం చెరువు దగ్గర ఉన్నాం అయితే నేను ఇంతకు ముందు చెప్పినట్టు ఇక్కడ కూల్చివేతలు జరుగుతున్న మాట వాస్తవం అయితే అసలు ఈ కూల్చివేత లెఫ్ట్ పరిధిలో ఉన్న కన్స్ట్రక్షన్ కూలుస్తున్నారా లేదా బఫర్ జోన్ లో కూర్స్తున్నారా అనేది ఒక్కసారి క్లియర్ గా చూద్దాం ఒక్కసారి మనం ఇటు చూసుకుంటే కనుక ఇక్కడ ఉన్న మొత్తం ఈ సైడ్ ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా కూల్ చేసింది అండ్ హైడ్రో కూల్చినప్పుడు కూడా ఏం చెప్తుంది అంటే ఏదైతే సున్నం చెరువు ఉందో ఈ సున్నం చెరువు మొత్తం అయితే ఈ ఇరవై ఆరు ఎకరాల్లో ఉన్న చెరువుకి సంబంధించి ఎఫ్టిఆర్ పరిధి వచ్చేసి పదిహేను ఎకరాల ఇరవై గుంటలు అంటే పదిహేను ఎకరాల ఇరవై గుంటల స్థలం ఆక్రమించబడింది అంటూ కూడా హైడ్రో చెప్తుంది అది కూడా నైన్టీన్ సెవెంటీ సిక్స్ ఆ మ్యాప్ తీసుకొని అయితే వీళ్ళు ఇక్కడ చాలా మంది చెప్తున్నారు నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో ఉన్న మ్యాప్ పాయింట్ తీసుకొచ్చి అప్పటికి ఇప్పటికీ పొంతలు లేదు ఇదంతా కూడా ఎఫ్టిఆర్ పరిధి ఇదంతా బఫర్ జోన్ అంటూ చెప్తున్నారు అని చెప్పేసి అంటున్నారు అయితే ఈ పదిహేను ఎకరాలు ఇరవై గుంటలు ఏదైతే ఉందో ఇక్కడ ఏవైతే కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో వీటన్నిటినీ కూడా హైగా పోల్ చేస్తుంది ఆ మొత్తం ఏదైనా ఇంతకు ముందు చూసుకుంటే చెరువు అనేది చాలా అంటే చాలా ఆక్రమించబడింది ఇప్పుడు వీళ్ళంతా కూడా పొట్ట కోట కోసం ఎక్కడెక్కడ నుండి వచ్చి షెడ్లు వేసుకొని ఉన్నట్టు సో అంటే షెడ్లు వేసుకొని వాళ్ళని కూడా వీళ్ళు వదిలిపెట్టట్లేదు ఇంకొకటి మనం చూసుకుంటే గనక కమర్షియల్స్ ఏవైతే ఉన్నాయో ఈ కమర్షియల్స్ కి సంబంధించి కూడా హైడ్రా ఉపేక్షించేది ఎవరిని కూడా ఉపేక్షించేదే లేదు అంటూ కూడా ఆ చెప్తున్న క్రమంలో అంటే ఉన్న మెటీరియల్ ఏదైతుందో ని మెటీరియల్ బయట తెచ్చుకునేందుకైనా అమ్మకు అవకాశం ఇవ్వండి అంటున్నప్పటికీ కూడా హైడ్రా కనీసం వినిపించుకోవట్లేదు వినిపించుకోకుండా సామాన్ లోపలుండగానే కూల్చివేయడం అనేది జరుగుతుంది అయితే మనం ఇక్కడ గమనించవచ్చు ఒక్కసారి చూడండి ప్రిస్టోన్ ఐవీవై ఇది ఏదైతే ఉందో ఇదైతే అయితే ఉందో ఇదంతా కూడా బఫర్ జోన్ కు వస్తుంది అంటే ఈ రోడ్ రోడ్ ఇక్కడ వరకు కూడాను ఎఫ్టిఎల్ పరదే ఎఫ్టిఎల్ తర్వాత బఫర్ జోన్ ప్పుడు ఈ అపార్ట్మెంట్స్ అన్ని కూడా బఫర్ జోన్ కండి ఈ ఏరియాలో మనం ఇంతకు ముందు కూల్ చేసిన టీ షాప్ పాన్ షాప్స్ లాంటివి చూసాం కదా అవి అవి కూడా దాని దాని పక్కన కూడా ఇవంతా బఫర్ జోన్ ఈ లైన్ నుండి ఇదంతా జోన్ లోకి వస్తుంది ఆ ఈ లైన్ యువతలో ఉందండి ఈ రోడ్ నుండి ఇక్కడ మొత్తం ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుంది అంటే పదిహేను ఎకరాల ఇరవై గుంటలు ఎఫ్టిఎల్ పరిధి దాని తర్వాత బఫర్ జోన్ అనమాట సో వీటిని కూడా కూల్ చేయడానికి రెడీగా ఉంది హైడ్రా టీమ్ అయితే ఇది రెసిడెన్షియల్ ఏరియా కమర్షియల్ ఏరియాస్ ని మేము కానీ రెసిడెన్షియల్ చాలా మంది ఉంటారు కాబట్టి నివసిస్తారు చిన్న పిల్లలు వృద్ధులు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం మేము కాస్త గర్విస్తున్నాం అన్నారు ఇప్పుడు మనం ఏదైతే ప్రెస్టోన్ ఐవీవై ఉందో ఇది కావచ్చు దీన్ని ఆనుకొని ఇంకొక బిల్డింగ్ ఉంది అది అట్లనే ఇంకొక మొత్తం ఈ ప్రెస్టోన్ ఇవే కాకుండా ఇంకొక ఫోర్ అపార్ట్మెంట్స్ కి కూడా హైడ్రా ఇక్కడ ఉన్న ఏరియాని ఖాళీ చేసి వెళ్లాల్సిందిగా ఆ హైడ్రా ఆదేశాలు అయితే జారీ చేసింది ఈ నేపథ్యంలో ఒకవేళ వెళ్ళకపోతే ఉపేక్షించేదే లేదు అంటూ కూడా కఠినంగా చెప్పినట్టు తెలుస్తుంది ఈ నేపథ్యంలో హైడ్రా పై కొంత చాలా మేరకు వ్యతిరేకత పెరుగుతున్న క్రమంలో ఒకవైపు పాజిటివిటీని మూట కట్టుకుంటుంది ఒకవైపు నెగిటివిటీని మూట కట్టుకుంటుంది అయితే హైగా కూల్చివేతలో అక్రమం అనట్లేదు కానీ ముందస్తుగా మాకు ఏమైనా నోటీసులు ఇస్తే కనీసం మా బతుకు జరువు కోసం మేము ఇక్కడికి వచ్చాము మమ్మల్ని రోడ్ల పాలు చేయొద్దు అంటున్నారు చాలా మంది సోసైటీలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కొంతమంది ఆ పోలీసులు ఎదుటే పెట్రోల్ లాంటివి పోసుకొని మేము తగల పెట్టుకుంటామంటూ బెదిరింపులకు దిగిన సిచ్యువేషన్స్ కూడా మనం చూసాము ఈ క్రమంలో పోలీసులు చెప్తుంది ఒక్కటే దయచేసి మీరు సూసైడ్స్ చేసుకోకండి ఇవన్నీ కూడా అక్రమ కట్టడాలు చెరువుల్ని గుంటల్ని నాళాల్ని వీటిని ఆక్రమించి కట్టినవి సో అందుకే మేము వీటిని కూల్ చేస్తున్నాము అన్నారు అయితే దీనికి మరొక వాదన కూడా ఉంది ఇంతకు ముందు ఏవైతే ఖాళీ ప్లేసెస్ ఉంటాయో వాటిని వాటిని పేదల కోసం గవర్నమెంట్ కేటాయించేది సో కొంతమంది వాదన ఏంటి అంటే గవర్నమెంట్ ఒకప్పుడు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నైన్టీన్ ఫిఫ్టీలో ఆ టైంలో ఏదైతే ఉన్నాయో ల్యాండ్స్ ఖాళీగా ఉన్న ల్యాండ్స్ గవర్నమెంట్ పేదల కోసం కనీసం కూడు గూడు లేని వాళ్ళ కోసం కేటాయించేది ఇప్పుడు అవే స్థలాలు మా పేరు మీద ఉన్నాయి వాటిని మీరు కూల్చడం ఎంత వరకు సమంజసం అంటూ కూడా చాలా మంది అడుగుతున్నారు వాటెవరేట్ ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ కూడాను ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ ప్రభుత్వం హైడ్రా వ్యవస్థ కాంగ్రెస్ ప్రభుత్వం మొదట్లో ఎంత పాజిటివిటీని మూట కట్టుకుందో ఇప్పుడు రాను రాను నెగిటివిటీని మూట కట్టుకుంటూ పోతుంది హైడ్రాకి ప్రతి ఒక్కరూ సూచిస్తుంది ఏంటంటే ముందస్తుగా కనీసపు నోటీసులు ఇవ్వండి లేదంటే కనీసం మీరు కూర్చోడానికి వచ్చినప్పుడు మాకు ఒక అర్ధ గంట ఒక గంట సమయం ఇస్తే మేము ఉన్న మెటీరియల్ తీసుకెళ్లి పక్కన పెట్టుకుంటాం మేము బతకాలి మరొక దగ్గర బతకాలి కదా అని చెప్పేసి అడుగుతున్నారు సో ఇది హైడ్రా దృష్టిలో పెట్టుకోవాల్సి చూస్తాం మనం ఒకసారి క్లారిటీ ఏంటంటే కమర్షియల్ ఏరియాస్ ని ఇప్పుడు ఉన్న పనంగా కూల్చేస్తున్నారు ఏవైతే రెసిడెన్షియల్ ఏరియాస్ ఉన్నాయో వాటికి వన్ మంత్ వరకు టైం ఇచ్చారు ఈ వన్ మంత్ తర్వాత వాటి వెళ్తాం ఈ లోపు ఆ రెసిడెన్షియల్ ఏరియా ని ఖాళీ చేయాల్సిందిగా హైడ్రా నోటీసులు ఇచ్చినట్టు మనకు తెలుస్తుంది ండ్ ఇచ్చి నిఫ్టీ మాకు అగ్రిమెంట్ చేస్తున్నాడు ఈయన అదే దొంగ ఆయన ఎందుకు మాకు ఎందుకు మేడం ఈ షెడ్ కడుతుంటా చదివిన తరు పాటు పైల వంట ఉన్నాడు మేడం ఆయన ఉన్నాడు ఆయన ఉన్నాడు ఆయనకి నాకు కాదు మాకు పోగలం ఒక గంట టైం ఇస్తే మాకు ఆయన అలా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అంటే ఒక గంట ముందు మాకు చెప్పను అలాగే మా గంట ముందు చెప్తున్నాం డబ్బా తీసుకుంటున్నాం కదా మేడం మాకు మాకేమైనా అవసరం మేమైనా కబ్జదారులు ఉన్నామ్మా మేము ఇస్తే ఒక గంట సమయం మిస్ తీసేసుకుంటాం ఇంత సామాన్లు వేసేందుకు ఆయన ఆయన ఏం చెప్తాడు గంట ముందు వచ్చి నాకేం కాదు ఈ ల్యాండ్ ల్యాండ్ సేఫ్న ల్యాండ్ ఎత్తుకపోరు కదా మీ సామాన్ కాదు మీరు చూసుకోండి అంటే మాది అలవాస్ ఎట్లా అంటే మాకు సంబంధం లేదు మీరు చూసుకోండి వీళ్ళనే ఉన్నారు సంబంధం లేదు ఎట్లా మేడం ఇప్పుడు సరే అలవాస్ తర్వాత సంగతి ఉన్న సామాన్ తీసుకుంటున్నాయి కదా మేడం అంత ఒక వన్ అవర్ సమయం ఇవ్వకుండా పోలీసు వాళ్ళు హై రైవర్లు ముగ్గురు కలిసి మాకు ముంచేస్తున్నారు మేడం ఇప్పుడు ఉండాలా సావాలో అర్థం తెలియదు మాకు ఇయర్స్ ఉంది మేడం నైన్ సిక్స్ మంత్స్ అయింది మేడం ఎగ్జాక్ట్ గా లెవెన్ లెవెన్ ఇయర్ లెవెన్ మంత్స్ అగ్రిమెంట్ ఉంది సిక్స్ మంత్స్ అయింది పెట్టే అంతే మేము ఎక్కువ గట్రా కాలేదు కొత్త డబ్బా పెట్టినా ఆ డబ్బా ఉంది పక్కన అన్న హోటల్ ఉంది ఇంకొక ఆయన పక్కన దోశ ఉన్నారు అందరి పోవాలా మేడం అందరు బంగారం పిల్లలు బంగారం బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకొచ్చి చేసిన వాళ్ళు ఉన్నారు అంత అమ్మ పైసలు ఉన్నవాదేం ఉండదు అంటే అప్పగల ఉన్నది మాత్రం ఆయన ఆయన ఇప్పుడు అడ్వాన్స్ ఇవ్వమంటే ఏమిటో ఎట్లా మేడం చెప్పండి ఇప్పుడు మొత్తం మీరు ఎంత లాస్ అయ్యారు పది లక్షల లాగా లాస్ అయినా మేడం డబ్బా మొత్తం ఐదు లక్షల డబ్బా మేడం ఐదు లక్షలు ఇన్విష్ మేడం ఒక్క రూపాయలు తీసుకునే సామాన్ తీసుకుని కూడా సమయం లేకుండా ారు హైదరాబాద్ లో పోలీసులు ఒక్క గంట సమయం అంటే ఏరు ఇప్పుడు పక్కన ఇదిగే ఎఫ్టీ ఉంది కదా ఇప్పుడు ఇది గటే గూల కొట్టండి ఇప్పుడు మమ్మల్ని గులెట్టే నడుస్తుంది ఇప్పుడు ఇది ఎఫ్టీ పక్కల ఎఫ్టీ ఇది గుళ్ళ కొట్ట మనం నేర్పిస్తాం గవర్నమెంట్ ఇక్కడ నాకు ఒకటి అర్థం కాలేదు ఇక్కడ బిల్డింగ్ పడగొట్టేశారు అటువే బిల్డింగ్ పడగొట్టేశారు మధ్యలో ఉన్న ఈ బిల్డింగ్ అది ఎఫ్టీఎల్ కాదంట అది అట్లయితే మనం పక్కన ఎఫ్టీ ఎఫ్టీఏ కాదంట ఇప్పుడు దానికే ఉన్నారు నేను ఆయన పెద్ద కబ్జాదారా అవుననే వాళ్ళ దగ్గర బ్యాక్ సపోర్ట్ ఉంది మాకు బ్యాక్ సపోర్ట్ లేదు కదా వాళ్ళకి వాళ్ళ డబ్బులు తినిపిస్తున్నారు వాళ్ళకి ఆపుతున్నారు అక్కడ వాళ్ళకి ఆపట్లేదు ఇక్కడ వాళ్ళకి ఆపట్లేదు పేదల గుర్చే ఏం వస్తుంది మేడం ఇప్పుడు అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి ఆన్లైన్ పే చేసిన స్లిప్స్ ఉన్నాయి మా దగ్గర మీరు అక్కడ కూర్చున్నారు ఆ ఓనర్ ఉన్నాడు ఆయన లీజ్ అగ్రిమెంట్ వేరేలాగేసాడు ఆయన మాకు ఇచ్చిండు అయితే ఈ ఓనర్ ఇక్కడ కూర్చున్నప్పుడు చెప్పలేదు కదా ఈ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ ఇది ఇది చెరువు దగ్గరకు వస్తుంది ఇక్కడ మీరు తీసుకోవడం ఎందుకు చెప్పలేదు అప్పుడు మాకు ఎందుకు చెప్పలేదు మేడం ఇప్పుడు ఏమంటున్నాడు అగ్రిమెంట్ ఎవరితో తీసుకున్నారో వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాడు అది మళ్ళీ ఇక్కడ కూర్చున్నారు కదా మీరు ఓనర్ ఇక్కడ కూర్చున్నారు కదా అప్పుడు అప్పుడు ఎందుకు చెప్పలేదు మేము స్టార్ట్ చేసేటప్పుడు అక్కడ డబ్బా పెట్టేటప్పుడు ఎందుకు చెప్పలేదు ఇతను ఇతను ఎందుకు చెప్పలేదు లీజ్ అగ్రిమెంట్ చేసేటప్పుడు ఎందుకు చెప్పలేదు మా దగ్గర డబ్బులు ఎందుకు తీసుకున్నారు ఇచ్చారు అసలు ఇంకో ఇంకో ఓనర్కి మొత్తం ఓనర్ ఇంకోటే మేడం వీళ్ళు వీళ్ళు వీళ్ళొకటే ఓనర్ లీజ్ అగ్రిమెంట్ అంతా తీసుకొని ఐదు మంది దగ్గర నుంచి తీసుకున్నారు ఇక్కడ టిఫిన్ సెంటర్ పర్సన్ కూడా ఉన్నాడు ఓనర్ కూడా ఉన్నాడు ఆ లీజ్ అగ్రిమెంట్ కూడా ఉన్నాడు అప్పుడు ఎందుకు చెప్పలేదు మాకు ఇప్పుడు దాంట్లో ఎనిమిది లక్షలు డబ్బా చేయాలంటే అయింది మేడం దాంట్లో సిగరెట్స్ ఉండే అండి స్మోకింగ్స్ ఉండే దాంట్లో గుట్టలు ఉంటాయి ప్రతి ఐటమ్ ఉండే దాంట్లో జస్ట్ ఫ్రిడ్జ్ ఒకటి బయట తీశాను మిగతాదంతా దాంట్లో తీసాను దాంట్లో దగ్గర దగ్గర నుంచి పది నుంచి పన్నెండు లక్షలు పోయింది మేడం అగ్రిమెంట్ దగ్గర ఐదు లక్షలు పోయింది ఇప్పుడు సిక్స్ మంత్స్ నుంచి ఎవరి మంత్ రెంట్ తీసుకుంటున్నారు ఫార్టీ థౌసండ్ ఎవ్రీ మంత్ ఎందుకు తీసుకు ఎందుకు చెప్పలేదు వీళ్ళు ఎందుకు చెప్పలేదు మేడం ఇప్పుడు వచ్చి సడన్లీ వీళ్ళు పోలీసులు వీళ్ళు కూడా ఇక్కడ కూర్చొని టిఫిన్ చేశారు మార్నింగ్ ఎయిట్ ఎయిట్ కి ఎయిట్ నుంచి మేము అక్కడ కూర్చొని ఉన్నాం ఇప్పుడు సడన్ అక్కడ నుంచి అక్కడ నుంచి బండి రంగంలో వచ్చి ఏ బాబు తీసాను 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 అంటే టిఫిన్ చేస్తున్నప్పుడు కూడా దీన్ని చెప్పలేదు చెప్పలేదు మేడం చెప్తే నేను ఎందుకు ఇక్కడ ఆధపడుతుండే నాకు ఎవ్వరు చెప్పలేదు నాకు ఇక్కడ ఒక షాప్ ఉంది నాకు హాఫ్ అన్ అవర్ ముందు వీల్ కూల్ చేయడం నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది యాక్చువల్గా ఏంటంటే మేము అడ్వాన్స్లు పే చేసి అన్ని చేసిన తర్వాత కూడా హైడ్రా అంటే హైడ్రా అనేది నోటిఫికేషన్స్ ఇవ్వాలి నోటీస్లు ఇవ్వాలి నోటీస్లు ఎవరికి ఇచ్చినారు నోటీసులు ఎవరికి ఇస్తే మాకు మాకు ఇంతవరకు నోటీసులు రాలేదు మాకు ఇంతవరకు నోటీసులు రాలేదు ఇక్కడ అన్ని సిక్స్ సిక్స్ షట్టర్స్ తీసుకుంటే ఒక్క షట్టర్ కూడా ఇన్ఫర్మేషన్ లేదు ఒక్క షట్టర్ కూడా ఏం లేదు ఒక ఒక లీజ్ తీసుకున్న ఓనర్ వచ్చాడు లీజ్ తీసుకున్న ఓనర్ వచ్చేసి చెక్ చేసుకునేసి వెళ్ళిపోయినాడు పరారవాడు ఇక్కడ ఉన్న ఆయన ఏం రా అంటే ఏం చెప్పట్లేదు అడ్వాన్సులు మెటీరియల్ ఒక్కొక్క బోర్డు లక్ష రూపాయలు పెట్టుకున్నాం మేడం లోపల చిమ్లు అట్లే ఉన్నాయి ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ అట్లే ఉంది ఎవరు చెప్పట్లేదు ఈవెన్ పోలీసులు పొద్దున వచ్చినారు కదా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా పదహైదు నిమిషాల ముందు ఇచ్చేసి మాకు తీసేయండి అంటే ఎక్కడ నుంచి తీస్తారు చిమ్నీలు ఎక్కడి నుంచి తీస్తారు స్టాక్ ఎక్కడి నుంచి తీస్తారు ఇది రెస్పాన్సిబిలిటీ అది ఎవరికి గవర్నమెంట్ దా లేకపోతే పోలీసులు దా లేకపోతే వీళ్ళు ఇది ఎందుకు కూల్చట్లేదు నాకు అర్థం కావట్లేదు దీనికి రీజన్ ఏం చెప్తున్నారు అంటే రివర్ మాకైతే ఏమన్నా డైరెక్ట్ బుల్డోజర్ పెట్టారు మాకు ఎఫ్టీఎల్ ఏమని చెప్పాలి డైరెక్ట్ వచ్చి బుల్డోజర్ పెడుతున్నాం అంతే కదా రీజన్ ఏంటి ఎఫ్టీఏ ల ఓనర్ డబ్బులు ఇచ్చి పల్లెంట్ మాకే తెలియదు అసలు రీజన్ ఏంటి ఎఫ్టీ ఎఫ్టీఎల్ చెప్పాలి కదా ఎఫ్టీ ఇదే లేదు ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ మళ్ళీ

మొత్తము మాకు ఇచ్చిన ఓనర్ కూడా వాళ్ళకి వాళ్ళకి తెలిసిన తనే మొత్తం తన వచ్చి చూసుకొని వెళ్ళిపోయినాడు కానీ మాకు రెస్పాన్సిబిలిటీ లేదు మొత్తం కూర్చున్నాడు వాల్ కట్టి అన్ని చేసేసి హ్యాపీగా కూర్చున్నారు రెంట్లు తీసుకుంటున్నారు అడ్వాన్స్ తీసుకుంటున్నారు ఇప్పుడు అడుగుతుంటే ఎవరు ఏం అగ్రిమెంట్ చెప్పండి అప్పుడు చెప్పాలి కదా ఎఫ్టీఏలు చెప్పాలి కదా చెప్పకుండా ఎలా కదా ఎట్లా ఇప్పుడు నుంచి వచ్చిందైతే అప్పుడే కదా మేము కబ్జా చేయట్లేదు ఉండదు మేడం మాకు అవసరం లేదు భూమితో అవసరం లేదు మా అడవాస్ అయితే మా సామాన్ తీసుకుంటే మేము వెళ్ళిపోతున్నాం మేడం మాకు అవసరం లేదు భూమితోనే ఒక వన్ అవర్ నమ్మించిన మేము కాల్ చేస్తున్నాం మేడం పది లక్షలు లాసింది మేడం ఈయనకు పది లక్షలు అవి ఈయన పదిహేను లక్షలేదు ఓపెన్ చేసినప్పుడు పది లక్షలు ఇచ్చాం అది ఎక్కడ మళ్ళీ ఇప్పుడు సంపాదించి ఇప్పటికి రండి చదువుదా మళ్ళీ ఎన్నో అమ్మకి అంటే ఇప్పుడు కేవలం ఈ హోటల్ అటువైపుదేనా లేదంటే ఇప్పుడు కనిపిస్తున్న అపార్ట్మెంట్స్ ఏదైతే ఎందుకు తీయరు అంటే దాని వెనకాల పెద్ద పెద్ద బాబులు ఉన్నారు దాని వెంకల పెద్ద పెద్ద బాబుల్ ఉన్నారు దాన్ని తీయరు ఆల్రెడీ అది కూడా ఉంది దాని నేను ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన మ్యాప్ లోనే అది కూడా ఉంది దాని మ్యాప్ చూశారా అది చూసాను మేడం మ్యాప్ చూసాను నేను మ్యాప్ లో యాక్చువల్లీ ఏంటంటే ఇది మొత్తం ఉంది ఇట్లా మొత్తం ఉంది కానీ ఇప్పుడు దాని పక్కన తీసేస్తున్నారు మనం మీ కళ్ళ ఎదురుగానే చూడండి లైవ్ గా కనిపిస్తుంది కదా అది తీసేస్తున్నారు ఇది తీసారు ఇది తీయదు ఇది తీయరు ఎందుకంటే బడాబాబులు ఉన్నారు కాబట్టి వీళ్ళకి అడిగేటోళ్ళు ఎవరు లేరు కాబట్టి వీళ్ళ ఇష్టం వచ్చిన దగ్గర ఇప్పుడు ఇదే ప్రాపర్టీని ఏం చేస్తారు ఒక త్రీ మంత్స్ కానివ్వండి మళ్ళీ వచ్చి కూర్చొని మళ్ళీ వేరే వాళ్ళకి ఇస్తారు అంటే హైడ్రా ఎవరైనా సరే దైనా ఎవరికైనా సరే ఉపేక్షించేది లేదు అంటే చెప్తుంది కదా అట్లా లేనప్పుడు ఇది కూడా తీసేయండి మళ్ళీ దాని పక్కన ఇది ఎందుకు అది ఎందుకు అది ఎందుకు ఎందుకు ఇది కూడా తీయండి అది కూడా తీయండి ఏదైతే మీ మ్యాప్ లో ఉన్నా మొత్తం తీయండి అబ్బాయి తీయండి మళ్ళీ ఇప్పుడు హైడ్రా ఎవరికి వినాలంటున్నారు కదా తీయండి అప్పుడు మీరు ఇప్పుడు తీయండి ఇంకోటి అది ల్యాండ్ వాళ్ళు కబ్జా చేసుకున్నారు వాళ్ళకి లక్షల లక్షలు వచ్చినాయి వాళ్ళకు ఓకే ఇప్పుడు మీ మాకు ఇక్కడ తీసుకొని వచ్చి మాకు ఇట్లా చేసుకోండి బిజినెస్ బాగుంటది అని ఇక్కడ తీసుకొచ్చి కూర్చొని బెటర్ మేడం ఇప్పుడు తీసుకొచ్చింది ప్లస్ లీజింగ్ ఇద్దరు కలిసి ఇక్కడ తీసుకొని వచ్చి మాకు చేపించారు కన్సల్టేట్ మొత్తం చేసి వీళ్ళు మేము ఏం చేయలేదు మేము జస్ట్ వచ్చి స్టార్ట్ చేసాం ఇక్కడ వచ్చిన త్రీ మంత్స్ కూడా ఏం జరగలేదు ఆయన వీళ్ళక రెండు పే చేసింది ఫోర్ మంత్స్ వరకు కూడా ఏం జరగలేదు ఆయన రెండు పే చేశాం మేడం ఇప్పుడు నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి ఇక్కడ హలిం పెట్టిన బట్టిని జస్ట్ ఇంత చిన్న షెడ్ దానికి వన్ మంత్ గురించి సిక్స్టీ థౌసండ్ తీసుకున్నారు మేడం సిక్స్టీ థౌసండ్ దానికి తీసుకున్నారు దీనికి తీసుకున్నారు ఇప్పుడు ఇది అంతా పోయింది గవర్నమెంట్ ఇస్తారా ఓనర్ ఇస్తారా ఎవరు ఇస్తారు మేడం దీనికి ఎవరు ఇస్తారు మేడం ఇప్పుడు ఇవ్వాలి లేదంటే నేను దగ్గర సీఎం ఆఫీస్ ముందు వెళ్ళి సూసైడ్ చేసుకోవడం కన్ఫర్మ్ మేడం ఇది ఇది మాత్రం కన్ఫర్మ్ నేను ధర్నాకి చెయ్యను మేడం ఇది మీరు రికార్డ్ చేసుకోండి నేను ఆల్రెడీ ఇప్పుడు ఇది మొత్తం అయిపోయిన తర్వాత మీరు మీరు పొరపాటు పడుతున్నారు దయచేసి ఎలాంటి పరసగా నేను ఇచ్చే వాళ్ళకి ఏమి ఇవ్వాలి మేడం డైలీ డైలీ ఫైనల్స్ కట్టదుంది అందులో వెనక మీ కుటుంబం కుటుంబం నా కుటుంబంలో తీసుకొచ్చి నేను ఎక్కడ పాలిస్తుంటే ఇప్పుడు ఆ కుటుంబంకే ఏం ఏం దిక్కు లేకుండా అయిపోయింది మేడం ఇప్పుడు ఎట్లా చేయాలి ఏం చేయాలి డైలీ రెవెన్యూస్ అనేది మాకు ఇక్కడి నుంచే జనరేట్ అవుతుంటుంది ఒక ఇన్వెస్ట్మెంట్ తీసుకొని వచ్చి పెట్టాం నేను కూడా ఇక్కడ నాన్ లోకల్ పర్సన్ ని తీసుకొని వచ్చి పెట్టాను తీసుకొని వచ్చి పెట్టిన తర్వాత ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా గవర్నమెంట్ రూల్ కానీ పోలీసుల త్రూ గాని ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చి కూల్ చేస్తే హూ ఇస్ ద రెస్పాన్సిబిలిటీ ఎవరు రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ లేకపోతే పోలీసులా లేకపోతే ఓనర్సా అది కూడా మాకు తెలియట్లేదు యాజ్ నార్మల్ పర్సన్ గా మేమంతా ఇక్కడ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్లు పెడితే ఇది ఇది సిచ్యువేషన్ అయింది హైడ్రా అనేది ఓకే హైడ్రా అనేది కరెక్ట్ చేస్తుంది అంటున్నారు కానీ ఇది నాట్ కరెక్ట్ అప్రోచ్ కదా ఒక విధంగా చూసుకుంటే మార్నింగ్ పోలీసులు వచ్చి ఇక్కడ టిఫిన్లు కాఫీలు తాగినప్పుడైనా మాకు ఒక్క మాట చెప్పుంటే కనీసం మేము సామాన్లు తీసుకుంటా వాళ్ళం అని చెప్పారు నిండా మునిగిపోయాము మాకు ఇప్పుడు ఏ గతి లేదు ఇప్పుడు సూసైడ్ చేసుకొని మా కుటుంబాలు చావడం తప్ప మాకు మరో గతి లేదు అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారండి మరి ఆవేదన ఒక్కసారి చూడొచ్చు అలానే ఇక్కడ మనకి అర్థం కాని విషయం అయితే ఒకటి ఉంది మనకి చుట్టూ ఉల్లాస కూల్చున్నారు అంటే మనం ఇప్పుడు ఏదైతే వీడియో తీసామో ఎక్కడ తీస్తున్నారు దీనికి ఆనుకొని ఉన్న అపార్ట్మెంట్ ఏదైతే ఉందో ఆ అటు అది ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుంది అంటూ కూడా ఇక్కడ ఒక పెద్ద ప్రశ్నార్థకంగా మారింది అంటే దాదాపు చూసుకుంటే దగ్గర దగ్గర ఎనిమిది విల్లాలను కోల్చేశారు మరి ఒక్కసారి అటువైపు చూసుకుందాం అటువైపు చూసుకుంటే అది ఎంత పెద్ద విల్లానో అంటే కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పటికీ కూడా అది చాలా పెద్ద కన్స్ట్రక్షన్ దాన్ని కూడా వదల కూల్చేశారు కోల్చేశారు అది ఒక్కటే కాదు మనం చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ కూలుస్తున్నారు ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నది ఇక్కడ షెడ్ అలానే ఇక్కడ విల్లర్స్ కనిపిస్తున్నాయి కదా ఇవి కూడా ఎస్టిఎల్ పరిధిలోకే వస్తాయి వీటిని కూడా కూల్ కూల్చేయాలంటే మ్యాప్ లో ఉంది కానీ పోలీసులు ఇప్పుడు ఎందుకు కూల్చట్లేదు అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు అంటే మేము చిన్న వ్యాపారస్తులం మా దగ్గర లేదు మమ్మల్ని ఏమైనా చేసినా అడిగేటో లేరు అన్న ధీమాతో వీళ్ళు ఇదంతా చేస్తున్నారా ఏమో మాకు తెలియట్లేదు ఉంటే న్యాయంగా అందరి తరపున న్యాయంగా ఉండాలి హైడ్రో అనేది లేకపోతే లేదు అంటూ కూడా వారు చెప్తున్నారు అలానే మనం టీవీ సందర్భంగా మనం టీవీతో మనం టీవీ ద్వారా మేము చెప్పాలని అనుకుంటుంది ఏంటంటే దయచేసి ఎవరు కూడా ఆత్మహత్యలు లాంటివి చేసుకోవద్దు ఇంతకు ముందు కూడా ఒకరు పెట్రోల్ పోసుకున్న ఘటనని మనం చూసాము అంటే ఏ విధంగా ఎవరు చేయొద్దు ఎందుకంటే మీ వెనుక మీ కుటుంబం ఆధారపడి ఉంటుంది మీ మీద ఒక్కసారి ఆలోచించండి ధైర్యంగా ముందుకెళ్ళి ఫైట్ చేయాలి కానీ ఈ విధంగా చేయకూడదు అయితే హైజా మీద ఇప్పుడు నెగిటివిటీ అనేది పెరిగిపోయింది సో మనం చూస్తే కనుక ఇది మొత్తం కూడా పైపుల పైపుల ఫ్యాక్టరీ అనమాట ఆ కూడా వీళ్ళు కూల్చడం అనేది జరిగింది చూస్తే మనకి చాలా వరకు ఇక్కడ ఎక్కడ సామానాలు అక్కడ ఉండిపోయినాయి కనీసం వీళ్ళకి షిఫ్ట్ చేసుకునే టైం కూడా ఇవ్వలేదు మాకు మేము కాళ్ళ మీద పడి వేడుకున్నా గానీ గాని అధికారులు కానీ ఎవరు స్పందించలేదు దయతలుచలేదు అంటూ కూడా వాపోతున్నారు అంటే మేము పూర్తిగా నష్టపోయాము అనేసి వీళ్ళు బాధపడుతున్నారు అసలు ఏంటి ఏం జరిగింది ముందుగానే నోటీస్ ఇచ్చారా లేదనేది వీటిని అడిగి తెలుసుకున్నాము నమస్తే అండి అసలు మీకు హైడ్రా ఇది మీకు హైడ్రాలు ఇచ్చిన నోటీసులు ఏమి ఇవ్వలేదు మనం నోటీస్ కూడా లేదు మనకి ఒక పొద్దున ఆరు గంటలు వచ్చిన మనకి ఆరున్నర ఫోన్ వచ్చింది అట్లా వచ్చిన కోరిక వచ్చినంత వస్తే మనం అడిగితే సార్ మనకు టూ అవర్ ఇవ్వండి మనం మొత్తం సమయం కనీసం బయట పడిస్తా చెప్పిన రెండు మూడు కోట్లు సమన్ ఉంది అయితే సరే చెప్తే సార్ వీళ్ళతో మాట్లాడింది సార్తో మాట్లాడింది సార్ సార్ చెప్పి మాకు టూ అవర్స్ అట్లా తిరుగుతా బట్ మనకి ఎవరికి సార్ ఎవరు చెప్తలేవు అప్పటి వరకు పాల్గొంటున్నా రిక్వెస్ట్ చేస్తే కూడా మనం అసలు ఇవ్వట్లేదు కనీసం ముందు బఫర్ జోన్ ఎఫ్టిఎల్ లో ఏదోటి తెలియడం కోసం వీళ్ళు కొలతల కోసం వస్తారు కదా అప్పుడు కూడా అధికారులు కొలతలకు రాలేదా అసలు అప్పుడు శనివారం వచ్చినారు చూసిపోయిన అంతే మనకి ఏం చెప్పలేదు చెప్తా నోటీస్ ఏమి ఇస్తే మనకి ఏమన్నా మనం బయట తీస్తా కనీసం ఒక టూ అవర్స్ ఏమన్నాయి ఒక వన్ డే టైం తీసుకుని మనం బయట తీసుకుపోయినా బయట బయట దగ్గర షిఫ్ట్ చేస్తాం మనం అంటే నోటీసులు ఇవ్వకపోయినప్పటికీ కూడా గోల్డ్ మీద వాటి మీద ఇది ఎఫ్టిఎల్ పరిధి లేదంటే ఇది బఫర్ జోన్ లేదంటే ఇది నాళాలని ఈ విధంగా ఏదో ఒక సింబల్ అనేది వేసి వెళ్ళడం జరుగుతుంది దీనికి కూడా దీనికి ఏం చెప్పలేదు మనకి ఏం చెప్పలేదు టూ థౌసండ్ ఫోర్టీన్ తో మనం మొత్తం పల్లె కొట్టినారు ఈ బిల్డింగ్ వాళ్ళ పక్కన తెలిసిన వాళ్ళ పక్కన కొత్త సర్వే చేస్తారు నైన్టీన్ సెవెంటీ సిక్స్ లెవెల్ తో పరి చూస్తే మంది ఎంత వస్తుంది బట్ అంత లేవు చెప్తున్నారు ఏమైనా చేస్తే మనకి నోటీస్ ఇస్తా చెప్పినారు అక్కడ నోటీస్ కూడా మనకి రాలేదు మనకి చెప్పలేదు ఆక్రమించింది ఆక్రమించి ఆక్రమించి కట్టింది అని చెప్పేసి ఏం చెప్తున్నారు అసలు తీసుకున్నప్పుడు మనం యుఎల్సీ అని రెడీ ఉంది యూఎల్సీ ఎల్ఆర్ఎస్ అని ఉన్నాయి దానికి పాపి టెస్ట్ కడతాను అసలు మనకి అసలు చెప్పలేదు మనం ఎప్రిల్ ఉంటే మనకి గవర్నమెంట్కి తెలుసు అందుకని ఎందుకు మళ్ళీ మనకి యూఎల్సీ ఇచ్చినా ఎందుకు మన ఎల్ఆర్ ఇచ్చినారో ఏమైనా మన పర్మిషన్ ఇస్తున్నారు మళ్ళీ ట్యాక్స్ ఎందుకు తీసుకుంటారు మన ప్రాపర్టీ ట్యాక్స్ ఎందుకు తీసుకుంటారా సో మొత్తం మీద చూసుకుంటే మాకు ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు పోయిన శనివారం వచ్చి కేవలం కొలతలు తీసుకొని వెళ్ళారు కనీసం కొలతలు తీసుకున్నప్పుడు మాకు ఇది ఇలా మీద ఎఫ్టీఎల్ పరిధిలో ఉంది బఫర్ జోన్ లో ఉంది లేదంటే మీరు నాళాలని ఆక్రమించి కట్టారు అని చెప్పేసి కనీసం ఏదో ఒకటి చెప్పున్నా మేము ముందస్తుగా ఇక్కడ ఉన్న సరుకుల్ని వాటిని మేము షిఫ్ట్ చేసుకున్నాం వాళ్ళు కూర్చుకోని ఏమండి ఏవైనా చేసుకోండి దానికి మేము అడ్డు రావట్లేదు గవర్నమెంట్ కి కానీ కనీసం మమ్మల్ని కూడా మా గురించి కూడా ఆలోచించాలి కదా మేము